నమస్కారం ఫ్రెండ్స్. రియల్ ఎస్టేట్ మోసాలు చాలా సులువుగా జరిగిపోతున్నాయి. దీనికి కారణమేమి? ఇవి జరగడానికి అత్యాశ కారణమా, లేదా ప్రజల్లో చైతన్యం లేకపోవటం ముఖ్యమైన కారణమా? ఈ హైరైజ్లపై, ఈ gated community high rises, gated community premium villas, ఈ premium gated community H M D A approved plots, మీరు ఏది తీసుకున్నా ప్రాపర్ అథారిటీ దగ్గర శాంక్షన్ అయిన తర్వాత కూడా విపరీతమైన మోసాలు జరుగుతూనే ఉన్నాయి. వేల కొద్ది కేసులు పడతాయని మనం మన ఛానల్ మంచి మార్గంలో ఎప్పటి నుంచో హెచ్చరిస్తూ ఉన్నాం. రెరా అప్రూవల్ ఉంటే చాలు, హెచ్ఎండిఏ అప్రూవల్ ఉంటే చాలు, బ్లైండ్గా ప్లాట్స్ కానివ్వండి, ఫ్లాట్స్ కానివ్వండి, గేటెడ్ కమ్యూనిటీ హైరైజ్లో ఒక పేరు గల బిల్డర్ యొక్క ప్రాజెక్ట్లో, అంటే ఇంకా భూమి పూజ కూడా కాని టైంలో ఈ ప్లాట్స్ లేదా ఫ్లాట్స్ అమ్మేస్తున్నారు. రెరా అప్రూవ్డ్ వెంచర్స్లో ప్రీ లాంచ్ ఇల్లీగల్. అయితే ఈ ప్రీ లాంచ్డ్ అంటే ప్రాజెక్ట్ ఇనీషియేషన్ కన్నా ముందే ప్రీ లాంచ్ జరిగిపోతే రెరా అప్రూవల్ ఎట్లిస్తుంది? అంటే నేను ఎప్పటి నుంచో చెప్తున్నా మన ఛానల్లో మంచి మార్గంలో, ఈ రెరా హెచ్ఎండిఏ అప్రూవల్స్ చిత్తు కాగితంతో సమానం. రీసెంట్గా వైట్ వాటర్స్ కూకట్పల్లి ఇది ఒక పెద్ద స్కామ్గా అందరు చెప్తున్నారు. ఈ స్కామ్ ఇప్పుడు two thousand twenty six twenty వన్లో స్టార్ట్ అయిన ప్రాజెక్ట్ ట్వంటీ సిక్స్ అయినా ఏ ఒక్క ఫ్లాట్ కూడా ఏ ఓనర్కి దక్కలేదు. పోనీ ఇది పెద్ద మ్యాసివ్ ప్రాజెక్ట్ అంటే అది పెద్ద కాదు. వేరే ప్రాజెక్ట్స్ కంపేర్ చేస్తే ఇది పెద్ద మ్యాసివ్ ప్రాజెక్ట్ ఏం కాదు. ఈ ప్రాజెక్ట్ సిక్స్ ఎకర్స్లో స్టార్ట్ చేశారు. ప్రాక్టికలీ సిక్స్ టవర్స్ కడదామనే ప్లాన్ వీళ్ళది. ఇనీషియల్గా త్రీ టవర్స్ ప్లాన్ చేసుకున్నారు. One five seven five S F T to two two one zero S F T, three towers four hundred units. ఇది డిసెంబర్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో డెలివర్ కావాలి. ఇప్పుడు మనం టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఉన్నాం. ఇంకా కాంట్రవర్షియల్గా ఉంది. ఇక్కడ one thousand six hundred and forty five S F T ఉన్న ఫ్లాట్ అది one point six crore rupees. One three one six four five S F T flat one point six crore rupees. ఇక్కడ two two one zero S F T flat కూడా ఉంది. అంటే అది ఏ రేట్లో ఉండొచ్చు అంటే దాదాపు రెండున్నర కోట్లు దాటిపోతుండొచ్చు. ఈ ప్రీ లాంచ్లో చాలా మంది ఇన్వెస్ట్ చేశారు, ఎందుకంటే లొకేషన్ బాగుందని. సిక్స్ ఎకర్ దాంట్లో త్రీ బిల్డింగ్స్ ఫస్ట్, తర్వాత త్రీ బిల్డింగ్స్ అని ప్లాన్ చేసుకున్నారు. ఈ త్రీ బిల్డింగ్స్కే శటగోపం పెట్టడం జరిగింది. కొంతమంది సిక్స్, కొంతమంది సెవెన్ అంటున్నారు. ఆ ల్యాండ్ ప్రాపర్ డాక్యుమెంటేషన్ ఉందా లేదా అది కూడా డౌటే ఉంది. అయితే ఈ ప్రాజెక్ట్కి రెరా అప్రూవల్ ఉంది. ఈ ప్రాజెక్ట్కి రెరా అప్రూవల్ ఉంది, రెరా నంబర్ కూడా ఉంది. మరి రెరా అప్రూవల్ ఎలా ఇచ్చింది ఈ ప్రాజెక్ట్కి? ప్రీ లాంచ్లో ఆల్మోస్ట్ అందరి దగ్గర డబ్బులు తీసుకొని ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసినట్టున్నాడు. అంటే టోటల్ ప్రాజెక్టే ప్రీ లాంచ్ ప్రాజెక్ట్. దీంట్లో బిల్డర్ యొక్క ఇన్వెస్ట్మెంట్ రిస్క్ చాలా తక్కువ ఉంది కనుకని ఈజీగా బురుడి కొట్టించగలిగాడు. అంటే ఆయన మనీ రిస్క్ ఏం లేదు అక్కడ. He is just a coordinator for this project.
ఇప్పుడు ఇన్ని మోసాలు జరుగుతున్నాయి రియల్ ఎస్టేట్లో అంటే దానికి కారణం ఏమంటే nobody is a investor, is just a coordinator. ఒక ల్యాండ్ పార్సల్ని గుర్తించి ఆ ల్యాండ్ ఓనర్కి అంటే ప్రాపర్టీ రాసిచ్చి అడ్వాన్స్లో ఏదో కొంత టోకన్ అమౌంట్ ఇచ్చి ల్యాండ్ ఓనర్కి ల్యాండ్ ఓనర్ ప్రాపర్టీ నీ రైట్స్ ఇవి, ఈ ఫ్లాట్స్ నీకు అని చెప్పేసి టోకన్ అమౌంట్ ఇచ్చి ఆ ప్రాజెక్ట్ పై బిల్డింగ్ స్టార్ట్ చేసి, బిల్డింగ్ స్టార్ట్ చేస్తూనే ప్రీ సేల్స్లో అతి తక్కువగా ఇస్తామని చెప్పి అక్కడ ఇన్వెస్టర్స్ దగ్గర డబ్బు తీసుకొని, అంటే is not a builder, is just a commission coordinator. అందుకోసం రియల్ ఎస్టేట్లో ఇన్ని స్కామ్స్ జరుగుతున్నాయి. అట్లీస్ట్ భూమి అయినది ఉంటే, కంప్లీట్ ఓనర్ ఉంటే you can seize at least land or constructed property. ఇప్పుడు ప్రాబ్లం ఏమొచ్చిందంటే ల్యాండ్ అయినది అయి ఉండదు, ఏదో అగ్రిమెంట్ చేసుకొని ఆ ల్యాండ్ ఓనర్తో అగ్రిమెంట్ చేసుకొని ల్యాండ్ ఓనర్ ఫ్లాట్స్ అని ఆయన అలొకేట్ చేసి బిల్డింగ్ స్టార్ట్ చేసినట్టు చేసి బ్యాంక్స్ దగ్గర బ్రిడ్జ్ లోన్ తీసుకొని ఆ ల్యాండ్ పై, అది కాకుండా ఇన్వెస్టర్స్ దగ్గర యాభై అరవై లక్షలు నొక్కేసి, అంటే ఇప్పుడు ఆ బిల్డర్ పేరుకు builder, he's just a coordinator. ఈ జాబ్, ఈ బిజినెస్ రియల్ ఎస్టేట్లో ఎవరైనా స్టార్ట్ చేయొచ్చు, చాలా ఈజీ. ల్యాండ్ ఓనర్ని గుర్తించి ఆయనకు టోకెన్ అమౌంట్ ఇచ్చి ప్రాజెక్ట్లో ఇన్వాల్వ్ చేసుకొని ఆయనను కూడా పార్షియల్ ఓనర్గా చేసేస్తే ఆ ల్యాండ్ ఓనర్ నోరు మూసుకుంటాడు, ఏమన్నాడు. ఎందుకంటే ఫ్యూచర్లో మంచి గ్రో అప్రిసియేషన్ ఉన్న ఫ్లాట్స్ ఆయన పేరుకు వస్తుంది, ఈజీగా అమ్ముకోవచ్చు అని ఒక మభ్యపడతాడు. అదే ప్రైమ్ లొకేషన్లో ఆరు ఎక ఆరు ఏడు ఎకరాలలో ఒక హైరైజ్ వస్తుంది, అంత ప్రైమ్ లొకేషన్లో తక్కువ ధరలో ఇస్తున్నాడని చాలామంది మ్యాక్సిమం అంటే sixty to seventy percent cash కట్టేసి లేదా చెక్స్ పే చేసేసి, అంటే ఏం భూమి పూజ కాకముందే వీళ్ళు ఇవన్నీ చేసేసారు. చాలామంది ఏం చెప్తున్నారంటే టూ థౌజండ్ ట్వంటీ వన్ కన్నా ముందే, అంటే టూ థౌజండ్ ఎయిటీన్ నుంచే ఈయన దానిపై అడ్వాన్సెస్ తీసుకుంటున్నాడట. అంటే జస్ట్ డిజైన్ చూపించి, ల్యాండ్ చూపించిండు, డిజైన్ చూపించిండు, ల్యాండ్ చూపించిండు, డిజైన్ చూపించిండు, లక్ష లక్షలు మింగి లాస్ట్కు రెండు వందల పైచిలుకు కోట్ల డబ్బు తీసుకొని ప్రాజెక్టు హ్యాజార్డ్గా అంటే అక్కడక్కడ కట్టేసి వదిలేసే టైం. అంటే అట్లీస్ట్ ఒక టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఎవరైనా పెద్దగా అరిచింటే బహుశా ఏమైనా దక్కేదేమో, కానీ at least one one and half year అయిపోయింది, డెడ్ లైన్ అయిపోయి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయింది. ఇప్పుడు ఆ డబ్బు ఏమైందో, డబ్బు ఎక్కడుందో, ఆ ల్యాండ్ ఆయనదా కాదా, ఓనర్షిప్ ఆఫ్ the land కాకపోతే ఎవరు, ఆయన స్టేక్ ఏముంది, హీస్ జస్ట్ ఏ పేరు పెట్టి కోఆర్డినేటర్గా పనిచేస్తుండా అంటే అన్ని చోట్ల డబ్బులు తీసుకో.
ల్యాండ్ ఓనర్ని మభ్యపెట్టి అందరి దగ్గర డబ్బులు తీసుకొని ఆ డబ్బులు ఏ థర్డ్ పార్టీ ఫోర్త్ పార్టీ అకౌంట్లో పేమెంట్ చేయించిండో కూడా తెలియదు. కాబట్టి ఇలాంటి స్కామ్స్ చాలా జరగబోతున్నాయి. నేను మీ అందరికీ క్లియర్గా చెప్పిన two thousand twenty six will be Waterloo year for real estate industry అని. ఎందుకు చెప్పినా? ఎందుకంటే కొంప ముంచేస్తుంది. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ నుంచి నెక్స్ట్ త్రీ ఇయర్స్ వరకు రియల్ ఎస్టేట్ భయంకరమైన స్థితిలో వెళ్ళబోతుంది, ఇది స్పష్టం. త్రీ ఇయర్స్ వరకు ఎవ్వరూ ప్రాపర్టీస్ కొనకండి. నేను చెప్పినాను, హై రైజెస్లో సెవెంటీ పర్సెంట్ లిటిగేషన్లో ఉన్న ల్యాండ్స్ పైనే కడుతున్నారు. లేక్ పక్కన ఈ ఎఫ్టిఎల్ బఫర్ జోన్లో ఉన్న ఏరియాల్లో చాలా చీప్ ల్యాండ్స్ తీసుకొని, బఫర్ జోన్ ప్లాట్స్లో ప్లాట్సే తీసుకొని, ఎఫ్టిఎల్ ప్లాట్స్ తీసుకొని ఇక్కడ హై రైజ్ కడుతున్నారు. ఎందుకంటే బయట పోతే ల్యాండ్ కాస్ట్లీ, ఈ లేక్స్ దగ్గర ల్యాండ్ చీప్ కనుక ఎఫ్టిఎల్ బఫర్ జోన్లో ఏదైనా పట్టాలున్న ల్యాండ్స్ తీసుకొని అక్కడ ఒక అడ్డుకట్టగా వేసేసి అక్కడ హై రైజెస్ కట్టేసి అమ్మేస్తున్నారు. చాలా మటుకు అమ్మేస్తున్నారు. ఇప్పుడు నేను చెప్పేది ఏమంటే, ఇప్పుడు చూడండి, ఒక్కొక్కటి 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 ప్రతి మంత్ ఒక టూ త్రీ స్కామ్స్ బయటపడుతున్నాయి. ఈ టూ థౌజండ్ సిక్స్ మొత్తం scam year of real estate అనిపించుకుంటుంది. ఇంకా వందలకు వందలు ఇటువంటి స్కామ్స్ జరుగుతాయి. వేలాది మంది అంటే వేలకు వేల కోట్ల రూపాయలు ఆవిరైపోతాయి. అసలు ఎవిడెన్సే ఉండదు వాళ్ళకు, లైఫ్లో రికవరీ కాదు. ఇప్పుడు వైట్ వాటర్ కేసులో కూడా చాలా మందికి రికవరీ కాదు. అసలు ఫ్లాట్స్ ఎవరు కంప్లీట్ చేస్తారు కూడా తెలియదు. ఇప్పుడు వాళ్ళు బిల్డర్ చేతులు ఎత్తేస్తే రెరా అది సీజ్ చేసుకొని ఏం చేస్తుంది అనేది కూడా తెలియదు. సో ఇదంతా కోర్టులకు పోతుంది కేసు, రెరా పరిమితులు దాటి. ఎందుకంటే RERA has approved this project. RERA approval ఎట్లొచ్చింది దీనికి? పార్షియల్ అప్రూవల్ ఇచ్చినా రెరా తప్పే అది. అంటే అంత కరప్ట్ ఉన్నాయి సిస్టమ్స్. అసలు ల్యాండ్, అసలు సిక్స్ ఎకర్ ల్యాండ్ కూకట్పల్లి అంటే that is more than enough to pay off all these people. Two hundred crores is nothing. ఇది రిస్క్ ఎందుకు అనిపిస్తుంది? ఎందుకంటే ల్యాండ్ కూడా ఆయన పేరు ఆ కన్స్ట్రక్షన్ కంపెనీది కాదనిపిస్తుంది. Plus is only coordinator for the project. ఈ వైట్ వాటర్ పేరు పెట్టి ఈ ల్యాండ్ ఓనర్ దగ్గర అగ్రిమెంట్ చేపించుకొని, ఈ ఫ్లాట్ ఓనర్స్ దగ్గర డబ్బులు తీసుకొని ఆయన ఎప్పుడైనా ఉడాయించే అంత ఈజీ ప్రాజెక్ట్. కనుకనే మీరు చూడండి, చాలా మంది రియల్ ఎస్టేట్లో ఎంటర్ అయ్యి ల్యాండ్ డీల్స్ చేసుకోకుండా ల్యాండ్ పై ఓనర్షిప్ ఇచ్చేసి ప్రాజెక్ట్స్ కట్టేసి జీరో రిస్క్తో, నేను చెప్తూనే ఉన్నా, ట్వెల్వ్ ల్యాక్స్లో డబుల్ బెడ్రూమ్, మ్యాక్సిమం ఎయిటీన్ ల్యాక్స్లో ట్రిపుల్ బెడ్రూమ్. వీళ్ళు అమ్మేది one point six crores. You can imagine the amount of profits. Profits ఏ రేంజ్లో ఉన్నాయి?
ఏ రేంజ్లో ఉన్నాయి? At least thousand percent profit, thousand two hundred percent profit మీద బిల్డర్స్ రన్ చేస్తుంటారు. ఇక్కడ ఆయన రిస్క్ ఏముంది? ఏం లేదు. Just is a coordinator. అంటే మనం కూడా ఏదన్నా valuable piece of land owner దగ్గర పోయి జస్ట్ కోఆర్డినేటర్ కోఆర్డినేషన్ చేసి అప్రూవల్స్ తీసుకుంటే you can become a builder. నీ డిఎన్ఏ ఏమున్నా పర్వాలేదు, you you have to do an agreement with the land owner, you have to coordinate with the municipal and RERA authorities to get approval, finished. ఒక ఎస్టాబ్లిష్డ్ మేస్త్రిని పట్టుకుంటే, అంటే పెద్ద బిల్డింగ్లు కట్టిన ఎక్స్పీ ఎక్స్పీరియన్స్ ఉన్న మేస్త్రి కట్టుకుంటే వాడు కట్టుకుంటూ పోతాడు. వానికి డిజైన్ అప్రూవల్ ఇచ్చేసి నువ్వు చూసుకో అని చెప్పి నువ్వు జస్ట్ కోఆర్డినేట్, అందరి దగ్గర డబ్బులు వసూలు చేసుకోవడమే పని. ల్యాండ్ ఓనర్కి డబ్బులు ఎగ్గొట్టినా దిక్కు లేదు, ఫ్లాట్ ఓనర్స్కి ఎగ్గొట్టినా దిక్కు లేదు. అది కూడా ప్రతి ఒక్క ప్రాజెక్ట్లో డిఫరెంట్ డిఫరెంట్ పేరుతోని ప్రమోటర్కి లోన్స్. ఇప్పుడు వాడు ఆల్రెడీ బ్యాంక్ దగ్గర లోన్ తీసుకొని ఉంటాడు, అది కాకుండా ఫ్లాట్ ఓనర్స్ దగ్గర ఇప్పుడు చూడండి, ఆమె కేసు వేసిన ఆమె ఏం చెప్పిందంటే నాకు అమ్మిన ఫ్లాట్ పై లోన్ తీసుకున్నాడు. ఎంత పెద్ద క్రైమ్ చూడండి. అంటే ఈయన ప్రాజెక్ట్ కింద వచ్చిన ఫ్లాట్ను తనఖా పెట్టి లోన్ తీసుకొని అది థర్డ్ పార్టీకి ఓనర్షిప్ కింద అమ్మేసిండు. అంటే ఇప్పుడు రెరా ఏం చేస్తుంది, రిజిస్టరింగ్ ఏజెన్సీస్ ఏం చేస్తున్నాయి? మొన్న నోయిడాలో ఎవడో ఇరవై ముప్పై వాళ్లకు ఒకటే ఫ్లాట్ అమ్మిండట, ఒకటే ఫ్లాట్ ముప్పై మందికి అమ్మేసిండట, ఇరవై ముప్పై మందికి. అదొక రెండు వందల కోట్ల స్కామ్. ఒకడు ఒక ఫ్లాట్ని ఇరవై ముప్పై మందికి అమ్మేసాడు, ఫ్లాట్ని, ప్లాట్ కూడా కాదు ఫ్లాట్, ఒకటే ఫ్లాట్ ఇరవై మందికి అమ్మేసిండట. ఆ రెండు వందల కోట్లు తీసుకొని పరారైతుంటే పట్టుకుంటారు వాడిని. ఏం చేస్తారు పట్టుకొని? అంటే అంత ఈజీగా స్కామ్ చేయొచ్చు. అందుకోసం మీరు చూస్తున్న చూడండి, లాస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్లో ప్రతి ఒక్కడు రియల్ ఎస్టేట్లో కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసాం. ఎందుకంటే he need not invest anything, he has to just coordinate between land owner, banks and the approving authorities. He becomes a builder. అంటే ఏ రిస్క్ లేకుండా మధ్యలో వచ్చిన డబ్బులన్నీ మింగడానికి పూర్తి ఆస్కారం ఉన్న ఏకైక బిజినెస్ ఇప్పుడు రియల్ ఎస్టేట్. నేను అందుకోసం చెప్పిన నెక్స్ట్ త్రీ ఇయర్స్ ఘోరమైన కేసులు, వందల కేసులు. ఇప్పుడు చూడండి, ఎవ్వడు కిమ్మంటలేడు. అంటే పెద్ద పెద్ద కేసులు, ఇది చిన్న కేసు, ఇంకా వేల కోట్ల స్కామ్స్ రియల్ ఎస్టేట్లో కాబోతున్నాయి. చాలా మంది ఇన్వెస్ట్ అయిన వాళ్ళు ఇప్పుడు దీంట్లో విపరీతమైన ఇన్వెస్ట్మెంట్ ఉంది. ఒక్కొక్కడు ముప్పై లక్షలు, ఇరవై లక్షల నుంచి ఎనభై లక్షల వరకు పే చేసాడు. ఇప్పుడు ఏం కావాలి?
ఈ ప్రాజెక్ట్ ఏం కావాలి? రెరా చేతికి పోతే రెరా ఏం చేస్తుంది? స్పెసిఫికేషన్ ప్రకారం ఈ ప్రాజెక్ట్స్ ఏమి one or two flats completion కాదు, టోటల్ ప్రాజెక్ట్ ప్రాజెక్టే ముంచేసినప్పుడు మనీ రికవరింగ్ రికవరీకి కొన్ని ఏళ్ళు పట్టచ్చు. రెరా దీన్ని జప్తు చేసుకొని ఒక లీగల్ కేసు అయ్యి కోర్టు కింద ఈ ప్రాపర్టీ ఉన్న ఈ లిటిగేషన్లు ఇప్పట్లో తీరవు. Who is the person who is going to rebuild this project and hand over flats to the owner? ఇది పెద్ద క్వశ్చన్ కనుక దయచేసి అందరు గమనించండి. వైట్ వాటర్ అనేది ఒక చిన్న డాట్. నేను చెప్తున్నా, టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో విపరీతమైన కేసులు, నెక్స్ట్ త్రీ ఇయర్స్లో అయితే పెద్ద పెద్ద బిల్డర్స్ పై కూడా కేసులు. ఇప్పుడు వాసవి చూడండి, ట్రస్ట్ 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 అన్నాడు. ఏం ట్రస్ట్? మొత్తం ఆయన ప్రాజెక్ట్స్ మొత్తం స్తంభించిపోయింది. ఇంకా పెద్ద పెద్ద ఇవి అయితే అంటే thirty thousand crores, sixty thousand crores worth project Vasavi ఇవి ఇప్పుడు నిలిచిపోయినాయి. He's taken advances, loan, land ఓనర్స్తో agreement, దాంట్లో టూ త్రీ టవర్స్. అంటే అక్కడిక్కడ కాకుండా మధ్యలో ఆపేసి they have invested this money into metals market, అంటే సిల్వర్ గోల్డ్లో. అంటే they are diverting public funds plus bank funds to fund some other sector, not real estate. Real ఎస్టేట్ని అడ్డం పెట్టుకొని, ల్యాండ్ పార్సల్స్ని అడ్డం పెట్టుకొని, హ్యూజ్ లోన్స్ తీసుకొని, ప్రీ లాంచ్లో లోన్స్ తీసుకొని, బ్యాంక్స్ దగ్గర లోన్స్ తీసుకొని, మొత్తం డబ్బులు తీసుకొని ఉడాయిస్తున్నారు. దీన్ని ఎలా పట్టుకుంటారు? Who is the sanctioning authority? RERA, H M D A. వీళ్ళు ఏం ఏం రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నారు? జీరో. పోస్ట్ క్యాజువాలిటీ వీళ్ళు డ్రెస్సింగ్ చేయడానికి తప్ప దేనికి పనికిరారు. మొన్న క్రెడేషాలు చెప్తుండు, రెరా అప్రూవల్ అనేవి తీసుకో. ఇది రెరా అప్రూవ్డే. ఏం చేస్తున్నావు? ఏం బీక్తున్నావు? ఆ యూజ్లెస్ ఫెలోని స్టేజ్ మీద అడిగేటోడు లేడు. రెరా అప్రూవల్ ఉంది ఇది white white water Kukatpally RERA అప్రూవల్తో తీసుకుంటే పరిస్థితి ఎట్లుంటే, నార్మల్ ప్రాజెక్ట్స్ పరిస్థితి ఏమి? కాంపన్సేషన్ స్ట్రక్చర్ ఎట్లుంటుంది? వీళ్ళ బైలాస్ ఏమున్నాయి? అగ్రిమెంట్స్ ఏ విధంగా ఉన్నాయి? ప్రతి ఒక్క ప్రాజెక్ట్కి డిఫరెంట్ అగ్రిమెంట్ ఉంటుంది. దీంట్లో ఏవి అంటే సెట్ ఆఫ్ గవర్నమెంట్ అగ్రిమెంట్స్ అని ఉండవు. Private party can draft his own agreement in his own language. So ప్రతి ఒక్క బిల్డర్ది సొంత లాంగ్వేజ్ ఉంటుంది, సొంత టైం లైన్ ఉంటుంది, సొంత క్వాలిటీ ఉంటుంది, సొంత ప్రీమియం ఉంటుంది. అంటే అంత సొంతంగానే ఉంటుంది. వాడు జస్ట్ అందరినీ మభ్య పెట్టడానికి రెరా అండ్ హెచ్ఎండిఏ అప్రూవల్స్ తీసుకుంటాడు.
సిగ్గు లేకుండా ఆయన స్టేజ్ మీద వచ్చి రెరా అప్రూవ్డ్ ఉన్నవి తీసుకోండి అట. రెరా అప్రూవ్ ఉన్నవి తీసుకుంటే నీ రిడ్రసల్ ఏముంది? మోసపోయినాక రిడ్రసల్ ఏముంది? రెరా నంబర్కి ఏమైనా వాల్యూ ఉందా? Government approvals, RERA approval, H M D అప్రూవల్కి ఏమైనా వాల్యూ ఉందా? ఇవి లీగల్ ఎంటిటీసేనా? ఒకసారి కోర్టుకి కోర్టులకు వేసేయాలి. రెరా అనేది ఒక లీగల్ ఎంటిటీనా passed by the act of parliament? ఈ రెరా చట్టం వచ్చినాక how can RERA approve such stupid projects? అది అంటే ప్రాజెక్ట్ ఇనిషియేషన్ కన్నా ముందే హ్యాస్ ప్రీసోల్డ్, అంటే దీన్ని ముందే అమ్మేసాడు అన్ని ఫ్లాట్స్. అంటే ఉట్టి డిజైన్ చూపించి, ల్యాండ్ లేదు ఏం లేదు, జస్ట్ డిజైన్ చూపించి చాలా మంది కంటించేసాడు. తర్వాత ల్యాండ్ అగ్రిమెంట్ ఆయన ఇంకా ఇంకా డబ్బులు తీసుకున్నాడు, ఇంకా బ్యాంక్ లోన్స్ తీసుకున్నాడు, బ్రిడ్జ్ లోన్స్ తీసుకున్నాడు, మొత్తం మింగేసి చేతులు ఎత్తేసిండు. ఇప్పుడు అది రెరా ల్యాప్లో పోయి పడ్డది. ఇప్పుడు ప్రాబ్లం ఏమంటే సిక్స్ సెవెన్ ఎకర్స్ ఆ బిల్డర్ పేరున ఉంటే they are safe, little bit safe. If the land is in litigation అంటే ఇంకా వీళ్ళు కట్టిన డబ్బు వీళ్ళకి రాదు అని క్లియర్గా అందరూ అర్థం చేసుకోవాలి. సో ఇలాంటి ప్రీ లాంచ్లలో you don't invest. G S T పేరు చెప్తాడు కానీ he will take out G S T. G S T అనేది ప్రాక్టికలీ అప్లి అప్లికబుల్ కాదు ఫినిష్డ్ ప్రాజెక్ట్స్ పై. Definitely there'll be the huge discounts because real estate is already priced by excess by three hundred percent. Three hundred percent excess ప్రైజింగ్తోనే real estate ఉంది. దానిపై జిఎస్టీ వేసి దాన్ని అమ్మే ధైర్యం ఎవరికి లేదు. కాబట్టి అందరూ ఈ ఇలాంటి మోసాలు ఇంకా బయటపడుతూనే ఉంటాయి. కాబట్టి మీరంతా పాజ్ కాండి, డబ్బులు ఏమైనా ఉంటే బ్యాంక్లో వేసుకోండి. Don't invest in metals or real estate, both are equally dangerous. నేను చెప్తూనే ఉన్నా, మీరు మెటల్స్ని చేజ్ చేయలేరు, రియల్ ఎస్టేట్ని నమ్మలేరు. వేరియస్ అదర్ ఇప్పుడు మ్యూచువల్ ఫండ్స్ ఇవన్నీ అండర్ పర్ఫామ్ చేస్తాయి. స్టాక్ మార్కెట్ మా మే ఫాల్ ర్యాపిడ్లీ, అంటే అక్కడ కూడా రిస్క్ ఉంది. అంటే risk is all over us. ఇప్పుడు కాస్ట్ పెరుగుతుంది, రిస్క్ ఎక్కువ అవుతుంది. లీగలీ ఏది బైండింగ్ లేదు. అంటే legally you cannot approach anything, even cheques అవి కూడా క్రిమినల్ దీని కింద బయటికి వచ్చేస్తున్నాయి. సో పేమెంట్స్కి గ్యారంటీ లేదు, ల్యాండ్ ఓనర్షిప్కి గ్యారంటీ లేదు, ఫ్లాట్ ఓనర్షిప్కి ఏ భద్రత లేదు. సో ఇలాంటి టైంలో మీరందరూ అప్రమత్తంగా ఉండాలి. నేను మీకు చెప్తూనే ఉన్నా, దయచేసి ఇన్వెస్ట్ చేయకండి. స్కామ్స్ స్టార్ట్ అవుతాయి త్రీ ఇయర్స్లో, భయంకరమైన స్కామ్స్ బయటపడనున్నాయి. Almost all almost forty percent small projects, more than sixty to seventy percent big projects మధ్యలో ఆగిపోయే పోయే సమాచారం ఉంది. కాబట్టి ఎవ్వరూ ఒక ఒక అడుగు ముందేసి కూడా ఎంక్వైరీలు కూడా చేయకండి. Stay calm, stay safe.
Keep away from such fraudsters. అసలు ప్రీ లాంచ్ అనేది ఒక ఒక బిగ్ కోఆర్డినేటింగ్ గేమ్. He neither owns land nor property. He simple coordinator. ఒక బిల్డ్ ఒక కోఆర్డినేటర్ బిల్డర్ అవతారం ఎత్తి, అంటే కోఆర్డినేట్ చేసి మధ్యలో డబ్బు మింగేయడానికే ఇలాంటి ప్రాజెక్ట్స్ వస్తున్నాయి. కాబట్టి project land ownership, project partners, partners యొక్క percentage in this project, plus quality parameters, project follow up report, plus total carpet area, అది కాకుండా ఎస్ఎఫ్, దీని ఏమంటారు, ఎఫ్ఎస్ఐ, మొత్తం ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా పరిశీలించి, ల్యాండ్ ఓనర్షిప్ కూడా పరిశీలించినాక, ల్యాండ్ ఓనర్షిప్ కూడా for example owner properties, owner flats అన్ అక్కడ దిక్కు అవన్నీ అవాయిడ్ చేయండి. If the builder owns the land, దానికి ప్రిఫరెన్స్ ఇవ్వండి. మీరు ప్రీలాంచ్కి పోకండి. ల్యాండ్ లిటిగేషన్లో ఉందా, కోర్ట్ కేసెస్ ఉన్నాయా, లేదా ఈ property already registers on the developer's name. మీరు ల్యాండ్ ఓనర్ వేరే, డెవలపర్ వేరే, ఇటువంటి దానికి పోకండి. ల్యాండ్ ఓనర్ ఎవరు ఉంటాడో వాడే డెవలప్ చేయాలి ప్రాజెక్ట్ని, అప్పుడు కొద్దిగా సేఫ్టీ ఉంటుంది. కాబట్టి ఇలాంటి స్కామ్స్ జరగబోతున్నాయి, ఇంకా వందల ప్రాజెక్టులు స్కామ్స్ జరగబోతున్నాయి. కాబట్టి మీరందరూ అప్రమ అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే టోటల్ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ డౌన్ అయిపోయింది, ఎవ్వడు ఫ్లాట్స్ కొంటలేడు, దానికి లోన్ ఇస్తలేడు. కాబట్టి మీరందరూ మభ్యపడకుండా సొంత ఇల్లు ఇంటి కల అనే ఒక పిచ్చి పెంచుకొని మీరు ఇలాంటి ప్రాపర్టీస్లో ఇన్వెస్ట్ చేశారంటే భయంకరమైన పరిణామాలు ఉండబోతాయని అందరికీ హెచ్చరిస్తూ నమస్కారం.